నా మూట నా ఇష్టం, ఇక్కడనే పెడతా, కావాలంటే రేవంత్ రెడ్డికి చెప్పుకోపో. బస్సులో అడ్డంగా లగేజ్ పెట్టిన మహిళ ప్రయాణికురాలతో కండక్టర్ వాగ్వాదం. నిర్మల్ డిపోకు TS 18 T 8485 చెందిన పల్లె వెలుగు బస్సు నిర్మల్ నుండి భైంసాకు రాత్రి 7 గంటలకు బయలుదేరింది. అయితే భైంసా మండలం దేగాం గ్రామానికి చెందిన ఎల్కబాయ్ అనే మహిళ లగేజ్ తో బస్సులో ఎక్కింది. కండక్టర్ డిఆర్ స్వామి లగేజ్ దారిలో నుంచి తీసివేయాలని, లేదంటే బస్సు దిగిపోవాలన్నాడు. బస్సు నాదైతే నిన్నిందులో ఎక్కించుకునేవాడిని కాదంటూ ఆగ్రహం వ్యక్తం చేశాడు.
దాంట్లో ఎట్లా పెడతావు మనం? అర్థం కాదు, మీద పడేసుకోవాలా లగేజ్ అన్నప్పుడు.
బస్సు వచ్చింది మరి
మీద మీదకి లేస్తున్నావు మరి. మరి లేకపోతే ఏ గా మాటలు చూపి పిస మాట్లాడకుండా దాంట్లో పెట్టగానే అట్లుంటే మళ్ళా పెళ్ళం బిల్లం అనుకుంటే చేస్తావు.
నీకెళ్ళి దెబ్బ. రూపాయలు
అంత పిస పిస ఏం నువ్వు నువ్వు చేస్తున్నావు బాబు, నేను చేస్తలేను.
ఎవరో రూపాయలు చేసారు. మేము ఇంకా ఆడప్పుడు పడేసుకుంటుంది, మాకే గుర్తుపట్టింది.
అరే పక్కకు పెట్టాలమ్మా, దాంట్లో పెడితే ఎట్లుంటది? మన అంతా మళ్ళీ మన మాట్లాడతావు.
చెప్పు నువ్వే చెప్పు.
ఇక వచ్చినావు.
మీ ఇంట్లో ఉంటే ఎట్లా అంటావా?
ఎవరైనా సమానం ఉంటది అట్లా బస్సులో వాళ్ళు మంచోళ్ళు వీళ్ళు మంచోళ్ళు మా వాళ్ళు అన్నట్టు ఉండదు.
ఆడ ఉండదా? గదే ఉంటుందా? దొప్పుడు నువ్వు దొప్పుడు లేకుంటే
ఒక్కరు చేసుడు చేసుడులా ఇంతమందికి డిస్టర్బెన్స్ చేస్తున్నావు.
ఏమైంది? 60-70 మందికి ఏమైంది? కోపమైందా? 60-70 మంది పడతారా? మీరు మాట్లాడేది కూడా కరెక్ట్ మాట్లాడాలి. ఆడవాళ్ళంటే ఒక తెలుసు అంటే ఒకడు పోటు వదిలించులు ఇదే మాట్లాడు ఇట్లా.
నువ్వే అట్లా చేస్తున్నావు.
నువ్వే చేస్తున్నావు ఇట్లా. అక్కడ చేయకుండా నువ్వు అదే మాట్లాడకంటున్నా.
ఏం చేసిండు? నకరాలు బికరాలు మంచిగా మాట్లాడమ్మా.
నువ్వు గవర్నమెంట్ జాబ్ చేస్తున్నావా?
ఇవన్నీ తీసి బయట పడేస్తా నేను అట్లా మాట్లాడితే.
గవర్నమెంట్ జాబ్ చేస్తున్నావా? ఏం చేస్తున్నావు?
గవర్నమెంట్ జాబ్ చేస్తే నీకు లొంగాలా నేను?
ఏం చేస్తున్నావు? ఎందుకు నువ్వు నాకెందుకు పెడతావు?
మరి పెద్ద పెద్ద నకరాలు మాట్లాడుతున్నావు.
నువ్వు ఏం చేస్తున్నావు అదే, నువ్వు ఏం చేస్తున్నావు అదే. బస్సు ఆడు చూడండి, పోవాలన్నా చూడండి, రేవంత్ రెడ్డిని చూడండి.
అవమ్మా ఇవి అరే అన్ని 32 మాట్లాడక ఇది కరెక్ట్ ఉంటా.
నువ్వు 32 కాదు, నువ్వు రేవంత్ రెడ్డి ఏమన్నమాట?
ఇవి తీసి మీద పడేయాల, లగేజ్ అన్నప్పుడు మీద పడేయాల.
నీ ఇంటిదా బస్సు? నీ ఇంటిదా?
నా ఇంటిదైతే నేను అసలు ఎక్క నీకు.
నీ సొంట ఉండదు కండక్టర్ చేయొద్దు.
ఒక్కటికొకటి మాట్లాడుతున్నావు ఏంది?
ఒకటికొకటి మాట్లాడుతున్నా అంటావు. ఇంకా నేను వేసిందాను అమ్మ అర్థం చేసుకోండి ఇట్లా మాట్లాడా.
పిస గిట్ట లేసింది.
అరే అప్పటి ఎంత
ఎంతసేపు ఆయన నీకు చెప్పబట్టి ఏమా ఏం చెప్పినా తీసి పక్కకు పెట్టుకో లేక పైన వేసుకో.
ఏం చేస్తున్నావు?